క్రొత్త నిబంధన గ్రంథము సువార్త మొదటి అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరస్సును జరహును కనెను పెరెస్సు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నయస్సోనును కనెను నయస్సోను షల్మాను కనెను షల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషయ్యిని కనెను యషయి రాజైన దావీదును కనెను ఊరియాభార్యగానుండిన ఆమెయందు దావీదు సొలమోనును కనెను సొలమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యహోషపాతును కనను యహోషపాతుహోరామును కనెను యహోరాము ఉజ్జీయాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిజ్కాను కనెను హిచ్కియా మనషేను కనెను మనశ్షే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా యొక్కయాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యకోన్యా షైల్తియేలును కనెను షైల్తియేలు జరుబాబులును కనెను జరుబాబిలు అబీహుదును కనెను అబీహూదు ఎల్యాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియభర్తయైన యోసేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు జనవిధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్తయైన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు నీ భార్యయైన మరియను చేర్చుకొనుటకు భయపడుకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర ప్రభువు ప్రభువుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకొండెను అతడు ఆ కుమ్మారునికి యేసు అను పేరు పెట్టెను మతైస్ వార్త రెండవ అధ్యాయము రాజైనా దినముల దినములయందు దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పుదేశపు జ్ఞానులు యరుషలెమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచితిమని చెప్పిరి రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యరుషలేము వారందరూనూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారినను అందుకు వారు యూదయ బెత్లహేములోనే ఏలయనగా యూదయ దేశపు బెత్లహేమ నీవు యూద ప్రధానులలో ఎంతమాత్రమునో అల్పమైన దానవు కావు ఇస్రాయేలను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తిండని చెప్పి వారిని బేత్లహేమునకు పంపెను వారు రాజుమాట విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పుదేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచువరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియనో ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవారై వారు మరియొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవరనని ఆయనను వెదకబోవుచున్నాడుగనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడునట్లు హేరోదు మరణము వరకు అక్కడనుండెను ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలిసికొని నా కాలమును బట్టి బేత్లహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సుగల మగపిల్లలనందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును ధ్వనియో కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనులకు యుండెను అని ప్రవక్తయైన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోస్సేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువునో తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయజూచుచుండినవారు చనిపోయిరని చెప్పెను అప్పుడతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయలు దేశమునకు వచ్చెను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్లవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగూ జరిగేను మత్తస్సు వార్త మూడవ అధ్యాయము ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యుహాను వచ్చి పరలోకరాజ్యము సమీపించినది మారమనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చెయ్యుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్తయైన యషయా ద్వారా చెప్పబడినవాడితడే ఈ యోహాను ఒంటెరోమముల వస్త్రమును మొలచుట్టూ తోలుదట్టుయూ ధరించుకునువాడు అడవి అడవితేనయూ అతనికి ఆహారము ఆ సమయమున యూదయ వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అప్పుడు పరిశయులలోనూ సర్దూకాయలలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు మారుమనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వివరణ ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారుమనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తి అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తి స్మమిచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేస్సు గలిలయ్య నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను అందుకు యూహాను నేను నీచేత పొందవలసిన పొందవలసినవాడనయ్యుండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేస్సు ఇప్పటికీ కానిమ్ము నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చను గనక అతడాలాగు కానిచ్చెను యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడెను దేవుని ఆత్మ పావురమువలే దిగి తన మీదికి వచ్చుటా చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు నేను నేనానందించుచున్నానని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను మతైస్సు వార్త నాల్గవ అధ్యాయము అప్పుడు యేస్సు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలవది దినములు నలవది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యుద్ధకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకాయన మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొనిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు యేస్సు ప్రభువై నీ దేవుని నీవు శోధింపవలదని మరి వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండమీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చదనని ఆయనతో చెప్పగా యేసు వాణితో సాతానా పొమ్ము ప్రభు నాని దేవునికి ముక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని వ్రాయబడి ఉన్నదనెను అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు చేసిరి యోహాను చెరపట్టబడనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరెత్తు విడిచి జబులును నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్ణహోమునకు వచ్చి కాపురముండెను జబూలును దేశమును నఫ్తాలి దేశమును యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ మరణ ఛాయలోనూ వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తయైన యషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను యేసు పరలోక పరలోకరాజ్యము సమీపించియున్నది గనుక మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రయ అనో ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను వారు జాలరులు ఆయన నా రండి నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడ నుండి వెళ్ళి జబదయ్యి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జబదయ్య యుద్ద దోణెలో తమ వలలు చేసి కొనుచుండగా చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గుర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియదేశమంతటా వ్యాపించెను విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ దయము వారిని చాంద్రరోగులను పక్షవాయువుగల వారిని వారు ఆయన తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను గలిలయ దికపోలి ఎరుషలేమో ప్రదేశములనుండియు యోర్దానునకు యోర్ధానునకు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను